బహుశా ఈవీఎంలు ఈవీఎంలు అని చెప్పి మాట్లాడే అంశంలో నాకు తెలిసి నేను ఒకటో రెండో వీడియోలో చేశాను. నేను అందరూ చెప్పినట్టుగా అయితే నేను ఎక్కువ దాని మీద అయితే ప్రెస్ చేసి అయితే మాట్లాడాల. Because ఎందుకంటే నాకు ఎక్కడో ఒక మూలన మన దేశ వ్యవస్థల పట్ల నాకు చాలా గౌరవం ఉంది. అందరు తప్పు చేస్తారా, ఎక్కడో ఒకరు తప్పు చేశాడని అందరికి ముడిపెట్టడం తప్పు కరెక్ట్ కాదు కదా అనే ఆలోచనతో నేను ఉండొచ్చు. మేబీ నేను దాన్ని అయితే ఎక్కువ స్ట్రెస్ చేసి కూడా ఎప్పుడూ మాట్లాడాల. బయట జనాలు నన్ను కలిసినప్పుడు కానీ, నేను ఎవరినైనా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు లేదు ఈవీఎంలే ఈవీఎంలే అని మాట్లాడుతుంటే ఏమో జరుగుండొచ్చేమో, మనకైతే తెలియదు కదా, తెలియకుండా ఎందుకు మాట్లాడటం అని చెప్పి వాళ్ళని నేను సముదాయిస్తూ ఉండేవాడిని. కానీ నిన్న జరిగిన పరిణామాలు, ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని పరిణామాలు చూస్తుంటే నాకు బిత్తరపోయే అంశాలు నాకు కనపడతా ఉన్నాయి. నిజంగా జరుగుండొచ్చేమో రా బాబోయ్ అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అన్నానంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క పార్టీ, లేకపోతే పబ్లిక్గా ముంబైలో ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి దొరికాడు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ దాని మీద స్పందించలే. ఒక కాంగ్రెస్ పార్టీకి, అదే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఒక వ్యక్తి, ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి దేశవ్యాప్తంగా ఎంత పోలింగ్ శాతం పలానా రాష్ట్రంలో ఎంత పెరిగింది, పలానా శాతం ఎంత జరిగిందని చెప్పి నియోజకవర్గాలతో సహా ప్రకటించే అంశాలు చూసాం. పన్నెండున్నర శాతం ఆంధ్రప్రదేశ్లో పెరిగింది, దాదాపు నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి పోలైన దానికంటే ఐదు అని చెప్పి ఒక వ్యక్తి మాట్లాడినా స్పందించలే. సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంల పట్ల ఇలా కామెంట్ చేసి ట్విట్టర్లో పోస్ట్ చేస్తే ఎక్కడా దాని మీద ఎలక్షన్ కమిషన్ స్పందించలే. నాకు తెలిసి ఎలక్షన్ కమిషన్ ఎందుకు స్పందించలేదు అని ఆ రోజు నేను ఆలోచించలేదు. కానీ గత రెండు మూడు రోజుల నుంచి అయితే నాకు అనిపిస్తున్న విధానం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ స్పందించింది ఎప్పుడు స్పందించింది తెలుసా? నివ్వరపోయి నోటి మీద ఏలేసుకొని మన వ్యవస్థలు ఇట్లా ఉంటాయా అనిపించి మాలాంటి అన్ని వ్యవస్థలను కూడా ప్రేమించే వాళ్ళని కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. నిజంగా ఇట్లా నిజమా, ఇంత దారుణంగా ఉన్నామా మనం, ఇంత స్టేట్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నామా అనిపిస్తూ ఉంది. ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు నాకు ఇట్లా అనుమానాలు ఉన్నాయి, ఇట్లా కొన్ని ఈవీఎంల పట్ల ఇదని చెప్పి ఆయన వ్యక్తపరిచాడు. సుప్రీంకోర్టే చెప్పింది ఎవరికైనా అనుమానాలు ఉంటే మనం ఎట్లయితే ఇప్పుడు మన మార్క్ లిస్ట్ కొన్ని ఉంటాయి, ఫెయిల్ అయ్యామా లేకపోతే మనకు మార్కులు తగ్గినాయి అనిపిస్తే కొంత రీవాల్యుయేషన్ మనం డబ్బులు కడతాం. అట్లాగే సైమల్టేనియస్లీ ఎలక్షన్లో కూడా రీవాల్యుయేషన్ లాగే వాళ్ళు రీపోలింగ్ సారీ వాళ్ళు డబ్బులు కట్టుకుని మళ్ళీ మనం ఈ ఈవీఎంల పట్ల మనం మళ్ళీ కౌంటింగ్ అనేది చేయించుకోవచ్చు చేయించుకోవచ్చు అంటే ఎట్లా జరిగింది, ఏం జరిగింది అది అని చెప్పి. విజయనగరం ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినట్టు ఆయన డబ్బులు కట్టాడు దీనికి. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డబ్బులు కట్టారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ రైట్ చేసే అంశం ఏంటంటే హిందూపురం వాళ్ళు మాత్రం కట్టలే. హిందూపురం వాళ్ళు కానీ కట్టుంటే కొద్దిగా సంచలనం అయ్యేది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముప్పై ఏడో ward councillor, Y S R Congress party councillor, ఎప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అక్కడ ఒక్క ఓటు వచ్చింది. ఆయన కౌన్సిలర్ ఓటు వేసినా ఒక్క ఓటు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి వేసారు, పక్క పక్క పార్టీకి వేసారా? ఇటువంటి చాలా ఉన్నాయి, ఇటువంటి చాలా. బహుశా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అతి కొద్దిమంది ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ప్లస్ మళ్ళీ ఈ చంద్రశేఖర్ గారిని విజయనగరం ఎంపీ పోటీ చేసినటువంటి ఆయన, వీళ్ళిద్దరిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సమీప వచ్చి దగ్గరికి వచ్చి, సార్ మీరు డబ్బులు కట్టారు కానీ ఉపయోగం లేదు, దాని గురించి ఏం మారదు సార్, మీరు ఎందుకు మీ డబ్బులు వేస్ట్ తప్పితే ఐదని అన్నారంట. ఇక్కడ చంద్రశేఖర్ గారు మాట్లాడే ఒపీనియన్ ఏంటంటే అరవై నాలుగు శాతం అక్కడ ఈవీఎంల్లో వెళ్ళిపోయేటప్పుడు బ్యాటరీ దగ్గర ఒకదానికి ఉంది, మీరు కౌంటింగ్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ ఎలా వచ్చింది అనేది ఆయన ఆయన ప్రాబ్లం. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఎప్పుడు ఆయనకే మెజారిటీ వచ్చే ప్రాంతంలో, ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి బలంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో టీడీపీకి పూర్తి స్థాయిలో సంపూర్ణంగా మెజారిటీ, అది కూడా ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వంద ఓట్లు కూడా రానటువంటి పరిస్థితి, ఒక్కొక్క ఈవీఎం బాక్స్ ఒక్కొక్క వార్డుల దాంట్లో కౌన్సిలర్ల దాంట్లో. ఇది ఆయనకు అనుమానం వచ్చేసి పూర్తి స్థాయిలో దాన్ని రీపోలింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది, అంటే రీవెరిఫికేషన్ అనేది. దీనిపైన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్పందిస్తారా స్పందిస్తారంటే వాళ్ళు వాళ్ళు కూడా స్పందించట్లేదని చెప్పి మొన్న బహిరంగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో అన్నారు. ఏం వాళ్ళ వాళ్ళని చూస్తుంటే వాళ్ళ విధానం చూస్తుంటే నాకే అనుమానాలు వేస్తున్నాయి, వాళ్ళు దాని మీద మాట్లాడట్లేదు, డబ్బులు మాత్రం కట్టించుకున్నారు ఐదు అన్నాడు ఒక ఈ మధ్య ఒంగోలు వచ్చినప్పుడు. దాన్ని అనుమానాలన్నీ నివృత్తిగా నిజం చేస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పిఎన్ సంప్రదించి మీరు విత్డ్రాల్ చేసుకుని మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మీకు వద్దు, ఎందుకు కౌంటింగ్ బొక్క అది ఇది అని చెప్పి ఆయన అన్నారంట. తర్వాత చంద్రశేఖర్ గారిని అదే అన్నారంట, అవసరమేముంది సార్ దాని గురించి ఏం మార్పు ఏం రాదు సార్ ఇది అని. ఇంక ఈ వ్యవస్థల పట్ల న్యూట్రల్గా ఈ వ్యవస్థల్ని ప్రేమించే వ్యక్తిని నేను, పార్టీ అభిమాని, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని. వ్యవస్థల పట్ల నాకు అన్ని వ్యవస్థలు ఏదైతే పోలీస్ వ్యవస్థ కానీ ఏ వ్యవస్థ గవర్నమెంట్కి సంబంధించిన దేశం నుంచి ఇక్కడ రక్షణ ఏ వ్యవస్థ అయినా నన్ను ఆ దేశం పట్ల అభిమానం ఉండే వ్యక్తుల్లో మాలాంటి వాళ్ళని చదువుకున్నాం ఏదైనా కానీ మాకేమనిపిస్తుంది అంటే పార్టీల కంటే కూడా మాకు వ్యవస్థలు కూడా ఇంపార్టెంట్ అనిపించింది. ఈ ఈ సందర్భాలు ఇవన్నీ చూస్తుంటే వ్యవస్థలు అంటేనే గౌరవం తగ్గింది. గతంలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆ సందర్భంలో ఒక వ్యవస్థ మీద చీ ఇట్లా కూడా ఉంటుందా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో వ్యవస్థ, రెండు వ్యవస్థల పట్ల నాకైతే నమ్మకం కోల్పోయా నిజం. నాకైతే నిన్న మొన్నటిదాకా ఈవీఎంల గురించి నేను ఎప్పుడు మాట్లాడాల, ఎందుకంటే because ఎందుకంటే మనం ప్రెస్ చేసి మాట్లాడినా two thousand nineteen election raise చేస్తారు, దాని గురించి అవసరం ఏముంది ఐదు అనుకున్నా. కానీ ఈ రెండు మూడు రోజుల నుంచి జరిగిన సంఘటనలు చూస్తే మాత్రం నాకు ఈ వ్యవస్థ మీద అయితే నా వ్యక్తిగత అభిప్రాయం నాకైతే గౌరవం కోల్పోయా, నిజం గౌరవం కోల్పోయా. గౌరవం అంటే కూడా ఇష్టం కోల్పోయా, అసలు నాకు నమ్మకం కోల్పోయా, నమ్మకం కోల్పోయా. ఇంత దారుణమా? మీరు ఎవరండి విత్డ్రాల్ చేసుకోమని చెప్పడం? మీరు తప్పు ఒప్పుకున్నట్టే కదా దీన్ని బట్టి చూస్తే. ఎస్ తప్పు జరిగిందని ఎలక్షన్ కమిషన్ ఒప్పుకున్నట్టు, వాళ్ళని సంప్రదించాల్సిన బాధ్యత మీకు అవసరమైన. వాళ్ళు డబ్బులు కట్టుకున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కౌంటింగ్ మీరు సరిగ్గా చూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. మీ వ్యవస్థ మీ వ్యవస్థ ఇండిపెండెంట్ వ్యవస్థ, నాడు మిమ్మల్ని ఇండిపెండెంట్గా ఉండేటట్టు చేశాడు పివి నరసింహరావు గారు. అటువంటి మీ వ్యవస్థ వాళ్ళని సంప్రదించాల్సిన అవసరమే ఉంది, పోయి వాళ్ళని అడగాల్సిన అవసరమే ఉంది.
అట్లా అడిగితే మీరు తప్పు ఒప్పుకున్నట్టే కదా. ఎస్ మా దగ్గర తప్పు అయింది సార్ అన్నట్టే కదా. మరి మీరు ధైర్యంగా వచ్చి ఎస్ మేము చూపిస్తాం, మా దగ్గర ఏం తప్పు లేదని మీరు చూపించవచ్చు కదా. రెండు రోజుల ముందు ఎలక్షన్ కౌంటింగ్ ఒక నాలుగు రోజుల ముందు నాగబాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు అది గుర్తొస్తుంది ఇప్పుడు. వైసీపీ వాళ్ళు పోయి పోయి ఈవీఎంలు మార్చేయగలరు, పోయి అక్కడ కౌంటింగ్ దగ్గర అక్కడ పోయి అక్కడ కాపలా కాసేయండి జనసేన వాళ్ళు కూటమి సభ్యులు అన్నాడు. కొంపతీసి ఆయన ఇటు నుంచి అటేమన్నా రిలేటెడ్గా ఇచ్చాడేమో, వైసీపీ వాళ్ళు ఎవరు అటు రాకుండా ఉండాలి ఇది అని చెప్పి. నాకు నాగబాబు గారు స్టేట్మెంట్ గుర్తొస్తుంది ఇప్పుడు.